Hello friends, welcome back to Shilpa's Vibe. ఈరోజు నేను టమాటా శనగబిళ్ళల కర్రీ చేయబోతున్నాను. ఒక గిన్నెలో కూరకు సరిపడా నూనె వేసుకున్నాను. తరువాత జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఎరుపు రంగులోకి మారే వరకు వేయించుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. దాని తరువాత పసుపు, ఒక టేబుల్ స్పూను మెంతి పొడి వేసుకొని బాగా కలుపుకున్నాను. మెంతి పొడి వేయటం వల్ల కూరకు చాలా టేస్ట్ వస్తుంది. ఈ టెక్నిక్ మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఈ విధంగా ఎర్రగా వేగిన తరువాత టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకొని ఉప్పు వేసి మూత పెట్టుకున్నాను. కూర మగ్గుతూ ఉండగా ఒక బౌల్లో తగినంత శనగపిండి తీసుకొని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం వాటర్ పోసి పెరుగు టెక్చర్ వచ్చేలా కలుపుకున్నాను. ఇప్పుడు మూత తీసి కూరను బాగా కలుపుకొని కారం, ధనియాల పొడి వేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్నాను. దాని తరువాత కొంచెం వాటర్ పోసి కలుపుకొని పక్కన పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని పల్చగా పకోడీలాగా కూరలో వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 నిమిషాలు ఉడికించాను. ఇప్పుడు మూత తీసి ఉడికిన శనగబిళ్ళలు అన్నింటినీ 1 బై 1 రివర్స్లో వేసి మూత పెట్టి ఒక నిమిషం ఉడికించిన తర్వాత దానిపైన కొత్తిమీర చల్లుకున్నాను. ఇప్పుడు ఎంతో గుమగుమలాడే రొటీన్కి భిన్నమైన టమాటా కర్రీ రెడీ అయింది.